నీకు తెలుసు ఈ కొడుకులు గుడిపోయి మొక్కలేనా అని అనుకోవచ్చు. నీకు తెలుసు ఈ కొడుకులు గుడిపోయి మొక్కలేనా అని అనుకోవచ్చు.
మొత్తం ఏదో అనుకో గుడిని చూపిస్తాం, ఏదో అనుకో గుడిని చూపిస్తాం.
చూపిస్తాం అంతా మొత్తం. ఏదనుకోకు గుడిని, ఏదనుకోకు గుడిని.
కచరా నా కొడక లోప
ఈ కార్ అయితే మాది కాదు, కార్ అయితే మాది కాదు.
నాకు తెలుసులేరా,
పాప మంచి ఆడైతే ఉన్నదే కలర్ అంటే ఎండకి ఇంకా కలర్ అవుతుండు.
ఏ ఇదంతే చాక్లెట్ గా స్వీట్ ఎక్కువ చాక్లెట్ గా స్వీట్ ఎక్కువ.
నువ్వు నల్ల ఉన్న చాక్లెట్, నల్ల ఉన్న నువ్వు నల్ల ఉన్న చాక్లెట్, నల్ల ఉన్న చాక్లెట్. అలా ఫోన్ చేసి టోల్గేట్ దగ్గర రాయనం రా అంటే వీడు ఉంటే కోల్గేట్ దగ్గర రాయనం అంటుండు, కోల్గేట్ దగ్గర రాయనం అంటుండు.
అందరి ముందు పరుగు పోయింది.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
ఆ భువనగిరి ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ మాదొక్క కోరికున్నదే.
So hello guys, welcome back to our channel D N A. Actually చెప్పాలంటే అందరికీ సారీ చెప్పాలి, ఎందుకంటే మేము చాలా లేట్ చేసేసినాం వీడియోస్. ఎందుకంటే అది పెద్ద కారణం ఉంది, కానీ చెప్పలేము చెప్పలేము ఆ కారణం. సో ఇప్పటి నుంచి గాయస్ మీకైతే కంటిన్యూ వీడియోస్ వస్తుంటాయి, ఓకేనా? యాక్చువల్లీ ఈరోజు అయితే అంతా మంచి జరగాలని చెప్పి అంతా మేము అంతా ఫ్రెండ్స్ అంతా కలిసి స్వర్ణగిరి టెంపుల్ వెళ్తున్నాం అంతా.
స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాం.
నీకు తెలుసు ఈ కొడుకులు గుడిపోయి మొక్కలేనా అని అనుకోవచ్చు, నీకు తెలుసు ఈ కొడుకులు గుడిపోయి మొక్కలేనా అని అనుకోవచ్చు, కానీ ఏదో మంచి జరగాలని చెప్పి పోతున్నాం. స్వర్ణగిరి టెంపుల్ పోతున్నాం గాయస్.
ఆడ పోయినాక
ఆడ వెళ్ళిన తర్వాత మొత్తం ఇక చూపిస్తాం అంతా మొత్తం.
చూపిస్తాం మొత్తం. ఏదో అనుకో గుడిని చూపిస్తాం, ఏదో అనుకో గుడిని చూపిస్తాం.
ఏదనుకోకు గుడిని, ఏదనుకోకు గుడిని.
కచరా నా కొడక లోప.
ఆయన చేస్తాడంట, ఏం చేస్తావు?
సరేనా? గుళ్ళో
జల్సా
జల్సా చేస్తాడంట, చూద్దాం ఏం చేస్తాడో.
అంట, జల్సా అంట.
రైట్ అమలా?
ఈ కార్ అయితే మాది కాదు, కార్ అయితే మాది కాదు,
నాకు తెలుసులేరా.
కెవిన్ గాంధీ. ఇంకో కారు వాడు పక్కన ఆపారు. తారు అదో కనిపిస్తుందా?
ఓ కనిపిస్తుందా?
అది మనదే, అది గిట ఆలుగిట అక్కడ అక్కడికే అంతా.
మొత్తం ఆడికి పోయినాక అయితే చూపించేస్తాం వీడియో అయితే.
పనికిరానంతా ఒక దగ్గర చేరితే ఎట్లుంటుంది అంటే నీకు ఒకసారి చూపెడతాం. పనికిరానంతా ఒక దగ్గర చేరితే ఎట్లుంటుంది అంటే నీకు ఒకసారి చూపెడతాం.
ఏం చెప్పావురా?
కెవిన్ అంటే ఈయనదే కారు ఇలాదే.
భయ్యా ఆల్మోస్ట్ మనం అయితే టోల్ గేట్ కాడికి వచ్చేసినాం అనుకో. టోల్ గేట్కి వచ్చినాం. నమ్మేటి జల్లి పంపడం. ఎన్ని కార్లు ఉన్నాయి అయ్యా? సండపూట అందరు ఇంట్లో తిని అనుకోకని అంటే ఇట్లా బయటకు వచ్చి అవసరమా? అయిపోయింది చూడు, అయిపోయింది. అన్నా ఇప్పుడే టీ బ్రేక్ తీసుకుంటాం చిన్నగా. ఆగో ఈయన గుడి పోతున్నా తెలుసలేదు, సోకులు అన్నీ పోయిందో తెలుసలేదు. ఈడ పాప మంచి ఆడైతే ఉన్నదే కలర్ అంటే ఎండకి ఇంకా కలర్ అవుతుండు.
ఏ ఇదంతే చాక్లెట్ గా స్వీట్ ఎక్కువ, చాక్లెట్ గా స్వీట్ ఎక్కువ.
నువ్వు నల్ల ఉన్న చాక్లెట్, నల్ల ఉన్న నువ్వు నల్ల ఉన్న చాక్లెట్, నల్ల ఉన్న చాక్లెట్.
ఇగో మనోళ్ళు ఇంకొంతమంది ఇంకా ఉన్నారు. అలా ఫోన్ చేసి టోల్గేట్ దగ్గర ఆయనం రా అంటే వీడు ఉండి కోల్గేట్ దగ్గర ఆయనం అంటున్నాడు, కోల్గేట్ దగ్గర ఆయనం అంటున్నాడు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఈయన కోల్గేట్ కి టోల్ గేట్ కి తెలియదే తెలియదు. ఈయన లవర్ బాయ్.
చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది.
నీకు ఎప్పుడు చెప్పలేదు నీకు నీకు ఎప్పుడు చెప్పలేదు నీకు
వచ్చి కొట్టేస్తుంది. అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
సగో గుడి అయితే కనిపించేస్తుంది, అగో కనిపిస్తుంది. అలా జూమ్ కొట్టి మనకి చిన్న మనీ. మనమైతే గుడి ఒక గుడి పోక ముందుకు లెఫ్ట్ సైడ్ అయితే మనకి భువనగిరి ఎల్లమ్మ గుడి అయితే వస్తుంది. ఇగో ఇక్కడ ఎండలు అయితే ఎండలాగో కాలు అయితే కాలు ఇట్లా ఉంటది. ఎప్పుడు రానోళ్ళు గుడికి వస్తే ఇట్లా ఉంటది. ఏ గాయసారు మామిడి వచ్చారు వచ్చారు.
అరే మనం ఉల్టా పోతున్నాం మనం చూడు.
ఆ. అందరు సీదా పోతే మనల్ని ఉల్టా పోతారు.
ఎప్పుడు రాము కదా,
ఎప్పుడైనా వస్తే తెలుస్తుంది, ఎప్పుడైనా వస్తే తెలుస్తుంది. బా ఆ భువనగిరి ఎల్లమ్మ తల్లి
ఎల్లమ్మ మాదొక్క కోరికున్నదే తల్లి కోరికున్నదే దయగల్లా తల్లివని దగ.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
అయ్యో సార్, పబ్లిక్ అయితే డేంజర్ ఈరోజు అయితే పబ్లిక్ అయితే డేంజర్ ఉన్నారు అనుకో. ఆ? ఆ బోనం టింకు బోనం ఎత్తుకోపో,
నువ్వు ఎత్తుకోరా బోనం, నీ గిట్టు గిట్టు మంచి అలా సెట్ అయిపోతావు.
బోనం టింకు.
బోనం రోహిత్.
భువనగిరి ఎల్లమ్మ తల్లికే, భువనగిరి ఎల్లమ్మ తల్లికే. అందరూ అనుకోవచ్చు guys, మీరు ఈ బిర్యానీ వీడియో తీయరు అని అనుకోవచ్చు కానీ
అయితే గుడి దగ్గరకు వచ్చేసినాం.
వచ్చినాం కానీ ఎండకి ఆల్సే వస్తే వస్తున్నాం. బా దేవుళ్ళు అయితే పెట్టిర్రు.
కా కాలు కాలుతాయని చెప్పి ఇగో మ్యాట్లు పెట్టేసారు కింద.
భాస్కర్ ఏం సోకులు వండి పోతా దేవుని మొక్కులు కలతలు అవసరం నాకు లేకనా నేను ఇంకా పెట్టుకునేందుకు. ఈ కాటంగాడు అయితే గుడిగాట రానాడు కోరికలు రానా గుడిగాట రానాడు కోరికలు రానా
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
గాయస్ ఇప్పుడైతే వచ్చేసినాం లోపల లోపలికి. పబ్లిక్ అయితే డేంజర్ ఉందనుకో కాదు ఈడ. ఆ?
లోపలికి ఎంట్రీ అయితే లేదు. లోపలికి కెమెరా కెమెరా సెంటర్ అయితే లేవు అసలు. హనుమాన్ టెంపుల్ ఏముందో highlight. So guys so guys లోపల వ్యూ చూపెడదాం అనుకుంటే లోపలికి వచ్చేసరికి మొబైల్ అయితే అలౌడ్ లేదు. సో బయట ఉన్న లొకేషన్ అయితే చూపెడతాం.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం మనుషులు రా.